హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా Mobilio SMT variant అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 83,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ 80% టైర్స్ అయితే ఉన్నాయండి. 7 సీటర్ కార్ అండి. మైలేజ్ 18 నుంచి దాదాపుగా 20 మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది. AC work, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీ సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్కి ABS అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు ఇంటీరియర్ లుక్ అయితే చూడొచ్చండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మెరూన్ కలర్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ 3,95,000 రూపాయలు చెప్తున్నారు. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుంది. ఎన్ఓసి ఇస్తారు. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 3,95,000లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.